బాపట్ల పట్టణంలోని టౌన్ హాల్లో ధృతి సాహిత్య సాంస్కృతిక సామాజిక సంస్థ ఆధ్వర్యంలో యోగి వేమన జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బాపట్ల ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మరాజు, ప్రముఖ సినీ నటుడు కె వి శివారెడ్డి హాజరయ్యారు. సంస్థ కార్యదర్శి చాపల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ యోగి వేమన తన పద్యాల ద్వారా సత్యం, సమానత్వం, మానవత్వం వంటి విలువలను సమాజానికి అందించారని తెలిపారు.
ఆలోచనలు సమాజానికి చేరువ చేయాలనే సంకల్పంతో నిరంతరం పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం యోగి వేమన జయంతి సభను నిర్వహిస్తూ వారి ఆలోచనలు, వారి తత్వాలు ప్రజల మధ్యకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ప్రతి అమావాస్య రోజు వివేకా సర్వీస్ సొసైటీ వారు నిర్వహించే నెల నెల నందివర్ధనం కార్యక్రమానికి ధృతి సంస్థ నిరంతరం సహకారం అందిస్తుంది. సాంస్కృతిక కార్యక్రమాల విషయానికి వస్తే మన బాపట్లలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన రంగోత్సవం కార్యక్రమం మీ అందరికీ తెలిసిందే. వివిధ రాష్ట్రాల నుంచి పేరెన్నికగన్న నాటకాలను ఇదే వేదికపై ప్రదర్శించడంలో ధృతి సంస్థ వెన్నుదన్నుగా నిలిచింది. అలాగే ప్రఖ్యాత రంగస్థల సినీ కళాకారుడు మా ధృతి కార్యక్రమానికి చెప్పగానే ఆయన వెను వెంటనే అంగీకరించేవారు. ఆయన ఈ రోజున లేకపోవడం మనందరం దురదృష్టకరం.